మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం 11వ శ్లోకం. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రీకృష్ణ పరమాత్మ దైవ సంబంధమైనటువంటి కర్మలను చేయుటకు కూడా అశక్తులైన వారు ఈ సంసార సాగరము నుండి తరింపబడటం కోసం తరుణోపాయాన్ని తెలియజేస్తున్నాడు. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః. నాకు సంబంధించిన కర్మలు అంటే భగవత్ సంబంధమైనటువంటి కర్మలు చేయుటకు కూడా అశక్తులైనచో, శక్తి లేని వారైతే సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. మనసును నిగ్రహించుకుని సమస్త కర్మల యొక్క ఫలాన్ని త్యజించటం నేర్చుకోమంటున్నాడు పరమాత్ముడు. పరమాత్ముడు మనస్సును బుద్ధిని తన యందు స్థిరంగా ఉంచమని చెప్పాడు. తత్ఫలితంగా మోక్షాన్ని పొందవచ్చు అన్నాడు. అలా సాధ్యం కాని పక్షంలో మనస్సును నిగ్రహించటం కొరకు అభ్యాస యోగాన్ని సాధన చేయమన్నాడు. అలా చేయటం కూడా సాధ్యం కాని వారి కోసం దైవ సంబంధమైనటువంటి కర్మలు చేయటం వల్ల కూడా చిత్తశుద్ధి కలిగి జ్ఞానము ఉద్భవించి తత్ఫలితంగా మోక్షాన్ని పొందవచ్చని చెప్పాడు. అయితే ఇప్పుడు దైవ సంబంధమైనటువంటి కర్మలు, ధర్మకార్యాలు చేయుటకు కూడా ఆసక్తులైన వారి కోసం శ్రీకృష్ణ పరమాత్మ సరళమైనటువంటి, సులభమైనటువంటి, పరమాద్భుతమైనటువంటి ఉపాయాన్ని సెలవిస్తున్నాడు. నీవు చేసేటటువంటి సమస్త కర్మల యొక్క ఫలాన్ని త్యజించు, భగవదర్పణం చేయి, ఈశ్వరార్పణం కావించమంటున్నాడు. మనం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు అనేక కార్యాలు నిర్వహిస్తూ ఉంటాం. అయితే పరమాత్ముడు ఏమంటున్నాడంటే, ఆయా కార్యాలు చేసేటప్పుడు దైవభావము కలిగి ఆ చేసేటటువంటి పనులు నేను చేస్తున్నాననే కర్తృత్వ భావము లేకుండా తాను నిమిత్తమాత్రుడని అనుకొని ఆ పరమాత్ముడే తన చేత ఈ కార్యములు చేయిస్తున్నాడనుకొని సమస్త కార్యముల యొక్క ఫలములను సర్వేశ్వరునికే అర్పించమంటున్నాడు. ఎప్పుడైతే చేసేటటువంటి కర్మకు బాధ్యత వహించనప్పుడు ఆ కర్మ యొక్క ఫలానికి మాత్రం బాధ్యతను ఎలా తీసుకుంటాం? కాబట్టి చేసే కర్మకు మనం కర్తలం కాదు, భగవంతుడు మన చేత ఈ కర్మలను చేయిస్తున్నాడనేటటువంటి కర్తృత్వరహిత భావం. ఈ చేసేటటువంటి కార్యానికి కర్త ఆ పరమాత్ముడు తప్ప నేను కాదు అనే భావాన్ని కలిగి ఉండి ఆ కర్మ యొక్క ఫలితాన్ని త్యజించాలి. మనం ఆ ఫలానికి అర్హులం కాదు, మనం స్వీకరించట్లేదు. ఆ కర్మ ఫలాన్ని భగవదర్పణం చేయాలి. ఏ పని చేసినా నిస్వార్థ భావంతో, అకర్తృత్వ భావనతో మనం ఆ పనిని చేసినట్లయితే అది నిష్కామ కర్మ అవుతుంది. కర్తృత్వ భావన లేకుండా, కర్మఫలాసక్తి లేకుండా చేసేటటువంటి కర్మ నిష్కామ కర్మ. కర్మ చేయడం మాత్రమే నా ధర్మం, ఫలితంతో నాకు సంబంధం లేదు అనేటటువంటి భావన మనకు కలిగి ఉన్నప్పుడు ఆ కర్మఫలం త్యజించడం జరుగుతుంది. ఆ కర్మల ఫలం భగవదర్పణం చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే భగవదర్పణ బుద్ధితో మనం కర్మలను ఆచరిస్తామో, మనం నడిస్తే అది ప్రదక్షిణ అవుతుంది, మనం మాట్లాడితే అది భగవంతుని స్తోత్రం అవుతుంది, మనం ఆహారంగా స్వీకరించేది ప్రసాదం అవుతుంది. కాబట్టి మనసును కాస్త నిశ్చలంగా ఉంచుకుని చేసేటటువంటి కర్మలని, కర్మల యొక్క ఫలితాన్ని భగవదర్పణం చేసినట్లయితే చిత్తశుద్ధి కలిగి జ్ఞానం అంకురించి మోక్ష ప్రాప్తికి మనం దగ్గరవుతాము. మనసులో భక్తి లేకుండా చేసేటటువంటి పని వ్యర్థమవుతుంది. మనకు నారాయణ శతకంలో పోతనామాత్యుడు ఒక చక్కటి పద్యంలో ఈ విషయాన్ని తెలియజేస్తాడు. స్నానంబుల్ నదులందు చేయుట గజ స్నానంబు చందంబగున్, మౌనం బొప్ప జపించు వేదము అటవీ మధ్యంబులో నేర్పగున్, నానా హోమములెల్ల బూడిదలలో నన్వేల్చు నెయ్యైచనున్ నీ నామోక్తియు నీ పదాబ్జరతియున్ లేకున్న నారాయణా. ఆ నారాయణుడి యొక్క నామస్మరణము, ఆ నారాయణుడి పాద కమల సేవ లేకపోతే మన మనసులో ఆ భావన లేనప్పుడు స్నానంబుల్ నదులందు చేయుట గజస్నానంబు చందంబగున్. గంగా గోదావరి వంటి పుణ్యనదీ స్నానాలు కూడా గజస్నానము వలె నిష్ఫలమవును. మౌనంబొప్ప జపించు వేదము అటవీ మధ్యంబులో నేట్పగున్. మనసులో భగవంతుడిపైన భక్తి లేకుండా చేసేటటువంటి వేదాధ్యయనం కూడా అరణ్య రోదనమవుతుందట. నానాహోమములెల్ల బూడిదలలో నన్వేల్చు నెయ్యి ఇచను. ఆ పరమాత్ముని పాదముల పట్ల మనకు భక్తి లేనప్పుడు మనం చేసేటటువంటి ఆ హోమములన్నీ కూడా బూడిదలో పోసిన నెయ్యి వలె వ్యర్థమవుతాయి. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ మన మనసులో ఆ భగవద్భావన కలిగి ఉన్నప్పుడు ఆ కర్మకు భగవంతుడే కర్త అనేటటువంటి భావన కలిగి ఉన్నప్పుడు కర్మఫలాలను భగవదర్పణం చేసినప్పుడు మనం మోక్షం పొందడానికి అర్హులమవుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.